Praise the Lord. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనంలో ఉన్న చివరి భాగాన్ని ఈ రోజున మనం ధ్యానం చేద్దాం. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ప్రేమ ఉప్పొంగదు. ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, నీకు స్తోత్రాలు నాయన. నీ శ్రేష్టమైన ప్రేమను గురించి ప్రతి ఉదయమున మేము ధ్యానం చేస్తూ నీ ప్రేమలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని, నీ ప్రేమను పొందుకోకుండా ఈ లోకంలో నశించిపోతున్నటువంటి వారి కొరకై ఏవి ప్రేమను దూరం చేస్తూ మమ్మలను మీ సన్నిధికి దూరం చేస్తూ ఉన్నాయో అనేక విషయాల ద్వారా మీరు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ఈరోజు కూడా నైనా మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని, ఈ చివరి భాగాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని మా మాటలు మాకు నేర్పించి మీరే బోధించి మమ్మలను ఉత్తేజపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానంలో ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. మరి ప్రేమలో ప్రేమ మత్సరము ప్రేమ మత్సరపడదు అని మరి మూడు విషయాలను మనం ధ్యానం చేస్తూ వచ్చాం. నాలుగవదిగా ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. ప్రియ దేవుని పిల్లలారా, డంబము అనగా గర్వము అనే అర్థము వచ్చేటువంటి మరి వస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, డంబము, జీవపు డంబము అనగా గర్వపు మనస్సు. ప్రియ దేవుని పిల్లలారా, డంబము అనగా గర్వము అని మనం అర్థం చెప్పుకుంటే, గర్వము అన్ని పాపాల కన్నా ఒక విచిత్రమైనటువంటి పాపం. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేశారా? గర్వం అనేటువంటిది కూడా పాపమేనా అని మీరు అంటారేమో. గర్వము ఎవరి జీవితంలో ఉంటుందో వారు భయంకరమైనటువంటి పాపములో ఉన్నారని అర్థం. ప్రియ దేవుని పిల్లలారా, గర్వము అనేటువంటిది ఒక విచిత్రమైనటువంటి భయంకరమైనటువంటి పాపం. కానీ మనం ఎవరూ కూడా దానిని గ్రహించం. ప్రియ దేవుని పిల్లలారా, ఎందుకంటే ఈ పాపము అందరిలో ప్రవేశించడానికి ఇష్టపడదు. ఈ పాపము మనం చూసినట్లయితే అందరిలో ప్రవేశించడానికి ఇష్టపడదు. ఈ పాపము ఒకరిలో ప్రవేశించాలన్నా, ఒకరు ఈ పాపాన్ని చేయాలన్నా అతడు సామాన్యమైనటువంటి వ్యక్తి అయి ఉంటే ఈ పాపము అతనిలో కనిపించదు. సాధారణంగా ఈ గర్వము అనేటువంటి పాపం సామాన్య వ్యక్తులలో కానీ, ఒక సాదాసీదా విశ్వాసులో కానీ, లేదా క్రొత్తగా ప్రభువు నమ్ముకున్నటువంటి వారిలో కానీ దీనిని మనం చూడలేం. ఎవరిలో ఉంటుందో తెలుసా? ఈ రోజున మరి మేము పాస్టర్స్మని, మరి రెవరెండ్లమని, బిషప్లమని, మరి మ్యూజిక్ డైరెక్టర్స్నని, మరి గోస్పల్ సింగర్స్నని, మరి ఇంటర్నేషనల్ స్పీకర్స్ అని, టీవీ స్పీకర్స్ అని, ఈ రీతిగా అనేకమైనటువంటి బిరుదులను తగిలించుకొని ప్రభువుకి చెందవలసినటువంటి మహిమను మనుష్యులు మరి ఆపాదించుకొని ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి గొప్ప గొప్ప వాళ్ళలో కనిపించేటువంటి ఒక విచిత్రమైన భయంకరమైన పాపమే ఈ గర్వం. ప్రియ దేవుని పిల్లలారా, యేసు ప్రేమను కలిగినటువంటి వారిలో ఈ ప్రే యేసు ప్రేమ కలిగినటువంటి వారిలో ఈ డంబము అనేటువంటిది ఎంత మాత్రము పనిచేయదు, పని చేయకూడదు కూడా ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి ఈ డంబము, గర్వము అనేటువంటిది పాపము కాదు అని అనేక మంది ఈ రోజున మరి చెడిపోతున్నటువంటి వారు ఉన్నారు ప్రియ దేవుని పిల్లలారా. కాబట్టి మనం చెప్పుకున్నట్లుగా ఈ పాపము, ఈ గర్వం అనేటువంటి పాపము ఒక సామాన్యమైన వ్యక్తులు మనం చూడలేం. కానీ మరి ఆర్థికంగా స్థితిమంతులుగా ఉన్నటువంటి వారు, మరి ఒక ప్రత్యేకమైన సమాజంలో మరి సమాజంలో సంఘములలో మరి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పొందుకున్నటువంటి గొప్ప వ్యక్తులలో మనం దీన్ని చూడగలం. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఒక పాస్టర్ గారు, ఒక స్పీకర్ గారు ఉన్నట్టయితే మరి దేవుని వాక్యాన్ని బోధించడానికి మనము ఒక స ఒక సభకు ఒక స్పీకర్ని ఆహ్వానించినప్పుడు అతనికి తగిన సౌకర్యాన్ని కలిగించకపోతే, తాను అడిగినంత ధనం ఇవ్వకపోతే అతనిలో మనం చూస్తాము ఈ గర్వం అనేటువంటి పాపం. సరిగా రిసీవ్ చేసుకోకపోయినా, మరి ఒక అధికారి అయినా, ఒక నాయకుడైనా, ఒక మంత్రి అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రినైనా మనము ఒక చోటగా ఆహ్వానించినప్పుడు వారిని రిసీవ్ చేసుకున్నటువంటి దా విధానంలో లోపం ఉంటే వారిలో కనపడుతుంది ఈ గర్వం అనేటువంటి ఒక విచిత్రమైన పాపం. గర్వము మరి ఎవరి జీవితంలో ఉంటుందో వారి జీవితాన్ని నాశనం చేస్తుంది, అది వారికి తెలియకుండానే. ప్రియ దేవుని పిల్లలారా, మనం ఆలోచన చేసినట్లయితే మరి గర్వము ఒక రేంజ్ని మెయింటైన్ చేస్తుంది. గర్వము కూడా అందరిలో కనిపించదు. గర్వము కూడా ఒక మెయిన్ ఒక రేంజ్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. ప్రియ దేవుని పిల్లలారా, అందుకే అందరిలో ఈ పాపం మనం చూడలేం. ఈ పాపం చేయాలంటే ఆ వ్యక్తి ఒక చిన్న విశ్వాసం, క్రొత్త విశ్వాసం అయితే అతని వల్ల కాదు. కానీ సంఘ పెద్దలు కానీ, పాస్టర్స్ కానీ, బిషప్ కానీ, మ్యూజిక్ డైరెక్ట్ డై మరి మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, singers, T V speakers, international speakers, ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే బైబిల్ డిగ్రీలు చేసిన వారు, ఇలా ఒక స్థాయిలో ఉన్నవారు చేసే పాపము మరి ఈ యొక్క గర్వం అనేటువంటి పాపము చాలా కాస్ట్లీ. ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడు చెప్పినటువంటి లిస్టులో ఉన్నటువంటి వారందరిలో కనిపించేటువంటి ఒక కాస్ట్లీ పాపం ఏదైనా ఉందంటే అది గర్వమే. ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఆలోచన చేశారా? నిజంగా మనం చూసినట్లయితే గర్వం అనేటువంటి ఒక పాపము, ఇది ఒక విచిత్రమైనటువంటి పాపం. దేవుని యొక్క పరిశుద్ధమైన సృష్టిలోనికి ప్రవేశించినటువంటి, దేవుని యొక్క పవిత్రమైన పరిశుద్ధమైన సృష్టిలోనికి ప్రవేశించినటువంటి మొట్టమొదటి పాపమే ఈ గర్వం. ప్రియ దేవుని పిల్లలారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దేవుడు సృష్టించినటువంటి సృష్టి అంతా కూడా పరిశుద్ధమైనది. మరి ఈ పరిశుద్ధమైన సృష్టిలోనికి ప్రవేశించినటువంటి మొట్టమొదటి పాపం ఏమిటో తెలుసా? ఈ గర్వమే. ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడైనా ఆలోచన చేశారా? పరిశుద్ధత గుండెల్ని చీల్చి శక్తి కలిగిన పాపం, పరిశుద్ధత కలిగినటువంటి గుండెల్ని చీల్చి శక్తి కలిగిన పాపం ఒకడి నాశనమునకు ముందు నడిచేటువంటిది. మరి నడిచేటువంటి పాపం ఏంటో తెలుసా? ఈ గర్వమే. కాబట్టి సామెతలు పదహారు పద్దెనిమిదిలో అంటాడు కదా, నాశనమునకు ముందు గర్వము నడుచును. ప్రియ దేవుని పిల్లలారా, ఈ పరిశుద్ధమైన సృష్టిలో, దేవుడు చేసిన సృష్టిలో మొట్టమొదటిగా ప్రవేశించిందే ఈ గర్వం. ప్రియ దేవుని పిల్లలారా, సృష్టిలో మనం ఆలోచన చేసినట్లయితే పాపము ఎక్కడ పుట్టిందండి? ఎప్పుడైనా ఆలోచన చేశారా? సృష్టిలో మొదటి పాపము హవ్వ పండు తినడం వలన కాదు, లేదా సాతాను హవ్వతో పండు తినిపించడం వలన కాదు. అసలు పాపం జన్మించింది భూమి మీదే కాదు. ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడైనా ఆలోచన చేశారా? హవ్వ పండు తినటం వలన పాపం భూమి మీదకి వచ్చిందని మనం అంటూ ఉంటాం. మరి సాతాను హవ్వ చేత పండు తినిపించడం వల్ల ఈ ఈ లోకంలోనికి, ఈ భూమి మీదకి పాపం వచ్చిందని మనం అనుకుంటాం. కానీ అసలు పాపము జన్మించిందే భూమి మీద కాదండి. ఎప్పుడైనా ఆలోచన చేశారా? మరి ఎక్కడ పాపం పుట్టింది, పాపము ఎక్కడ ప్రారంభమైంది అని అంటే, సాక్షాత్తు మనం చూసినట్లయితే సాక్షాత్తు అణువణువు కూడా మరి దేవుని యొక్క తేజస్సుతో నిండినటువంటి మరి పరలోకంలోనే ఈ యొక్క పాపానికి, మరి పరలోకంలోనే ఈ యొక్క పాపానికి మరి మరి ఆది మూలము కనిపిస్తా ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, అది కూడా కోటాను కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి ఆ దివ్యమైన మరి పరిశుద్ధమైన స్థలములో ఆ గొప్ప దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవునిని ఆరాధించేటువంటి ఆ కోటాని కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి దేవదూతలలో కాదు, ఆ దేవదూతల కోటాను కోట్ల సంఖ్యలో ఉన్న దేవదూతలందరికీ పైగా వాటన్నిటి పైగా అజమాయిషి చేసేటువంటి అభిషేకించబడిన కెరూబు అని పిలువబడినటువంటి మరి లూసిఫర్లో ప్రవేశించినటువంటి ఆ పాపపు మొదటి రూపమే గర్వము. ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆ తేజో నక్షత్రము మరి దేవుని చేత అభిషేకింపబడిన కోటాను కోట్ల సంఖ్యలో ఉన్న దేవతల దేవదూతలందరికంటే అభిషేకింపబడిన ప్రత్యేకింపబడినటువంటి ఆ లూసిఫర్లో ప్రవేశించిన మొదటి పాపమే ఈ గర్వం. ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడైతే వాడిలో ఆ గర్వము మరి ప్రవేశించిందో, ఆ గర్వం అనేటువంటి పాపం ప్రవేశించిందో, వానిలో మరి హెచ్చింపు మనసు వచ్చింది. కాబట్టి వెంటనే మరి ఆ పరిశుద్ధతమైనటువంటి పరిశుద్ధమైన సన్నిధిలో నుండి త్రొక్కివేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు. కాబట్టి ఆజ్ఞ ఈ గర్వమే ఆ తేజో నక్షత్రాన్ని సాతానుగా మార్చింది. ఈ గర్వమే ఆ తేజో నక్షత్రాన్ని సాతానుగా, అపవాదిగా మార్చింది. దేవదూతనే దెయ్యంగా మార్చింది. ఈ భయంకరమైనటువంటి ఒక విచిత్రమైనటువంటి పాపం. కాబట్టి గర్వముతో ఉన్నావా? ఈ రోజున నీ జీవితంలో గర్వం అనేటువంటిది పాపము కాదు అని అనుకుంటున్నావేమో. దేవుని ప్రేమ కలిగినటువంటి, దేవుని ప్రేమను పొందుకున్నటువంటి నీ జీవితంలో ఏదో ఒక మూలన ఈ గర్వం అనేటువంటి పాపము ఒక విచిత్రమైనటువంటి పాపము, కానీ ఇది చాలా భయంకరమైనటువంటి పాపం. ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడైనా ఆలోచన చేశారా? ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. డంబము అనగా గర్వము. ప్రేమ గర్వమును చూపించదు. యేసు ప్రేమలో మనం ఎప్పుడైనా గర్వమును చూచామా? ఆయన మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద మరి సువార్త జరిగించారు. ఆయన మాటలో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన తలంపులలో కానీ, ఆయన చేసినటువంటి సూచిక క్రియలలో కానీ ఏదైనా గర్వము కానీ మరి డంబము కానీ ఆయన ఎక్కడైనా ప్రదర్శించినట్లుగా మనం చూడం. యేసుక్రీస్తు ప్రభుల వారి జీవితము ఎంత శ్రేష్టమైనదో అలాంటి జీవితం మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ గర్వం శరీరానికి సంబంధించింది కాదు.
ఇది మనస్సులో పుట్టేది. గర్వము ఎప్పుడు కూడా శరీరం మీద మనకు కనిపించదు, మనసులో లోపల పుడుతుంది. ప్రియ దేవుని పిల్లలారా, గర్విష్ఠులు ఇతరులు తమని పొగడాలని ఆశిస్తారు. ఎవరిలో అయితే గర్వం ఉంటుందో, డంబం ఉంటుందో, ఇతరులు తమరిని పొగడాలని ఆశిస్తూ ఉంటారు. మరి ఒకవేళ ఆ రీతిగా వారిని పొగడకపోతే దురహం దురహంకారాన్ని చూపిస్తూ ఉంటారు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ రోజున మనం చూసినట్లయితే దేవుని యొక్క ఉచితమైన ప్రేమను పొందుకున్నటువంటి వారై, మరి దేవుని యొక్క మరి అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలను పొందుకుంటున్నటువంటి వారు ఈ లోకములో మనం అనేక మందిని చూస్తూ ఉన్నాం. కానీ గర్వము అనేటువంటి పాపము ఒకటి తమలో ఉందని ఆ గర్వాన్ని విడిచిపెట్టకుండా దేవునిని మరి దేవుని సన్నిధి చేరుతున్నారు. మరి వారికి తెలియకుండానే వారికి ఇష్టమైన రీతిగా బ్రతుకుతూ ఉన్నారు, దేవునికి దూరమైపోతూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, వినయ విధేయత ఈ గర్వము కలిగినటువంటి వారిలో ఏమాత్రమూ కనిపించదు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, గర్వం అనేటువంటిది అది ఒక పాపమని, అది మనలను ఎంతగా నాశనానికి నడిపిస్తుందో మనము తెలుసుకోకుండా ఎన్ని ఎంతకాలం మనం జీవించాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, గర్వం అనేటువంటి పాపము మరి పరిశుద్ధమైన అభిషేకాన్ని కోల్పోయింది, సాతానుగా మార్చింది. మరి దేవదూతనే దెయ్యంగా మార్చగలిగినటువంటి శక్తి ఈ గర్వానికి ఉన్నప్పుడు ఈ రోజున నీవు ఏ విషయాలతో గర్విస్తూ ఉన్నావు? దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఉన్నావు. నిన్ను నువ్వు పరీక్షణ చేసుకొని క్రీస్తు ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఎప్పుడు కూడా ఉప్పొంగదు. క్రీస్తు ప్రేమ అంత శ్రేష్టమైనది. క్రీస్తు ప్రేమ అగాపే ప్రేమ. ఆ ప్రేమకు మించి మరి ఎక్కువ ప్రేమ ఎక్కడ మనకు దొరకదు. అది మన కన్న తల్లిదండ్రులనైనా మన ఈ భూమి మీద ఎవరి దగ్గర కూడా దాన్ని సంపాదించలేమండి. దేవుడు అంత గొప్ప ప్రేమను మన పట్ల కనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి గర్వముతో గర్విష్ఠుడివై దేవుని సన్నిధికి దూరమైపోతావా? గర్వమును తీసివేయమని మరి ఆ ప్రభువుని వేడుకొని మరి సజీవునిగా మరి నిత్యరాజ్యమును పొందుకోవాలని ఆశపడుతున్నావా? ఏ రీతిగా నీవు జీవించాలనుకుంటున్నావు? నీ జీవితంలో ఉన్న గర్వాన్ని విడిచిపెట్టి దేవునికి ఇష్టలైన కుమారులుగా కుమార్తెలుగా బ్రతకాలని ప్రభు పేర మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను ఆ రీతిగా నడిపించునుగాక, దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకలాశీర్వాదముల కారణభూతులైన తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు నాయన. అయినా గర్వముతో ఈ రోజున అనేక మంది అయినా వారికి తెలియకుండానే వారి జీవితాన్ని నైనా నాశనం చేసుకుంటూ ఉన్నారు. గర్వము ఎంత ప్రమాదకరమైనటువంటి పాపమో ఈ రోజున మీరు మాకు నాయనా ఇదిగో తండ్రి మీరు తెలియచేశారు. అవును దేవా, పరిశుద్ధత కలిగిన వారిని కూడా మరి నైనా అపరిశుద్ధులుగా మార్చడానికి ఎంతగానో పాటుపడుతున్నటువంటి ఆ గర్వాన్ని విడిచిపెట్టి నైనా సర్వశక్తి కలిగిన నీ ప్రేమను పొందుకున్న వారై నీలో నిలిచి ఉండే భాగ్యము నీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని, గర్వము చేత తమ పొరుగు వారిని, తమ తల్లిదండ్రులను, తమ తమకు కలిగిన వారిని పోగొట్టుకుంటున్న వారిని నైనా ఈ రోజున మీరు దర్శించమని, గర్వము చేత వారు ఉన్నటువంటి పరిశుద్ధతను పోగొట్టుకుంటున్న వారు, గర్వము చేత మరి అతిశయిస్తున్నటువంటి వారు నైనా ఇదిగో తండ్రి గొప్ప గొప్ప వారమని నైనా బిరుదులను మీకు చెందవలసిన మహిమను వారు ఆపాదించుకొని ఈ రోజున గర్వముతో నైనా సంఘములో సమాజంలో వెలివేయబడుతున్నటువంటి నైనా హెచ్చింపబడుతున్నటువంటి వారందరినీ మీరు గద్దించమని, నీ నామమున నైనా నీ నీ యొక్క అభిషేకాన్ని పొందుకున్నటువంటి వారు కూడా గర్విష్ఠుల ఈ రోజున సమాజంలో చలామణి అవుతున్నారు నాయన. ఇట్లాంటి వారందరితో మీరు మాట్లాడమని, అందరూ కూడా నాయన నీ ప్రేమకు బద్దులై నాయన నీ ప్రేమలో ఏ రీతిగా అయితే డంబమైనటువంటిది కం కనిపించదో ఉప్పొంగదో నాయన అట్లాంటి ప్రేమ కలిగిన వారై నిత్య రాజ్యమునకు వారసులుగా వారు మారటానికి సహాయం దయచేయమని ఏదైనా మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఏదైనా మంది మేము చేయ పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.